Hi friends, welcome to my channel. నేనైతే ఈరోజు షూటింగ్కి వెళ్తున్నాను అండ్ ఇలా రెడీ అయిపోయాను సింపుల్గా. అంటే వాళ్ళు మేకప్ వేస్తారు కానీ ఆపిల్ కోసం వెయిట్ చేస్తున్నాను. టైం త్రీ థర్టీ ఎయిట్ అవుతుంది, ఫోర్ ట్వంటీ కల్లా అక్కడ ఉండాలి. ఈరోజు సూర్య మూవీకి అయితే వెళ్తున్నాను. వెళ్తే నేను లొకేషన్ చూపెట్టడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ చాలామంది అడుగుతున్నారు నిజంగా మీరు షూటింగ్కి వెళ్తారా అనేసి. నాకు అసలు టైం ఉండట్లేదు, అంటే పాప ఉంది కదా చూసుకోవడానికి ఎవరు లేరని వెళ్ళట్లేదు. ఇదైతే నైట్ షూట్, అందుకనే వెళ్తున్నాను అనమాట. మా కన్నయ్య కోసం అయితే వెయిట్ చేస్తున్నాను, వచ్చాక వెళ్ళిపోతాను అనమాట. చూడాలి ఎప్పుడు వస్తాడో. కన్నయ్యను ఆపిల్కి అప్పచెప్పేసి, ఆపిల్కి కన్నయ్యను అప్పచెప్పేసి వెళ్ళిపోదాం, ఓకేనా? నువ్వు గుడ్గల్లా ఉండాలి, ఆమె తినాలి, ఆకోవాలి, సరేనా? సరేనా?
ఇదైతే షూటింగ్ లొకేషన్. కొంచెం షూట్ చేశారన్నమాట. అంటే ఫోన్ అలా ఉండదు. ఇదైతే సూర్య మూవీ. ఇంకోటి ఏంటంటే క్యారీ వ్యాన్ ఎలా ఉంటుంది, మాకేం ఫుడ్ పెట్టారు అని ప్రతిదీ చూపించడానికి ట్రై చేస్తాను. ఇదైతే మా క్యారీ వ్యాన్. వెళ్ళగానే క్యారీ వ్యాన్లోకి వెళ్ళాము. కాస్ట్యూమ్ ఇచ్చారు, కాస్ట్యూమ్ వేసుకున్నాం అన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క కాస్ట్యూమ్ ఇచ్చారు. ఇదైతే క్యారీ వ్యాన్. దీంట్లో ఏసీ, టీవీ, బెడ్, కుర్చీలు, అద్దం అన్నీ ఉంటాయి. అండ్ నేనైతే ఈ అవుట్ఫిట్ వేసుకున్నాను. అండ్ ఇదైతే క్యారీ వ్యాన్ ఇలా ఉంటుంది. అండ్ షూటింగ్ లొకేషన్లో కొన్ని కొన్ని అయితే చూపించడానికి ట్రై చేస్తాను. ఫోన్ అలా ఉండదు, అంటే చూ వాళ్ళకి కనిపించిందంటే ఫోన్ లాగేసుకుంటారు. బార్ సెటప్ అన్నమాట. ఇందులో ఫైటింగ్ సీన్కి మేము వచ్చాము. అండ్ స్నాక్స్ పెట్టారు. క్యారీ వ్యాన్స్ ఇవి.
చూడండి ఫ్రెండ్స్, ఈమెకు సూర్యగా
ముక్కలు తిన్నట్టు తీసి పెట్టిండ్రు ఇక్కడ. ఎట్లా ఇదేంటి మామోస్ కూడా
బ్రేక్ ఇచ్చారు తినడానికి అయితే మేము వెళ్తున్నాం. తిన్న తర్వాత మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాం అన్నట్టు షూట్కి. అండ్ చిన్న చిన్న వీడియోస్ అయితే తీసి పెట్టాను, ఫోన్ అలా ఉండదు కాబట్టి.
Hi friends, pack up time ఎంత అయిందంటే చెప్పరా?
నాకు
ప్యాకప్ టైము టైం చూస్తున్నారు కదా. నిజంగా బేరర్స్ అనుకోకండి, యాడ్ చేయడానికి వచ్చింది. హాయ్ చెప్పురా. హాయ్. చిన్న బేరర్, చిన్న బేరర్.
హలో.
చూసారా మహారాజు ఎవరో నాకు కూడా తెలియదు, ఈ మహారాజు ఎవరో కూడా తెలియదు,
ఇటు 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 లాంగ్ వస్తుంది అంటే
ఆయన కూడా తెలియదు నాకు. మీకు తెలుసుంటే కామెంట్ చేయండి.
ఇది ఇన్స్టాగ్రామ్, అది స్నాప్చాట్.
స్నాప్చాట్ చూసారా కత్తి పట్టుకుని ఎలా ఉన్నారు.
స్నాప్చాట్
లొకేషన్ అయితే బాగుంది, నైస్ లొకేషన్. చూడు చిట్టు చిట్టు పువ్వులు ఎంత క్యూట్గా ఉన్నాయి. మనం ఒక పువ్వు తెంపేసుకుందాం. ఏ దీని కలర్ లేదు. ఇటు ఇటు పాపలకు లొకేషన్ తెలియట్లేదు ఫ్రెండ్స్. చిన్న పాప, పెద్ద పాప.
జేజమ్మని.
అది యూట్యూబ్లో పెట్టడానికా, స్నాప్ ట్యూబ్
ఇగో జేజమ్మ, బ్యాక్గ్రౌండ్ చూడు జేజమ్మ.
స్నాప్ ట్యూబ్, స్నాప్చాట్లో పెట్టడానికా, లేకపోతే దేంట్లో పెట్టడానికి?
ఊరికే.
యూట్యూబ్లో.
గుర్తు కోసం.
ప్యాకప్ టైం అయితే టూ ఫిఫ్టీ అయిపోయింది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, అందుకే స్నాప్చాట్ పెట్టాను.
ఇదే ఫ్రెండ్స్ మా క్యారీ van.
బాయ్ Friends, మా ఫ్రెండ్స్ అందరికీ బాయ్ చెప్పేసి నేను ఇంటికి వెళ్తున్నాను.
Bye friends, carry van కూడా బాయ్.
ర్యాపిడో బుక్ చేసుకుని. Bye, do subscribe.